శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka Rasi వారికి జనవరి పదకొండు నుంచి పద్దెనిమిది మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ఈ వార ప్రారంభంలో నాలుగు గ్రహాలు ఆరవ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అష్టమ స్థానంలో ఒక గ్రహం, పన్నెండో స్థానంలో గురువు. ఇవన్నీ కూడా జాతకుడికి చాలా వరకు శ్రమాంతర విజయాన్ని, అనుకోని ఇబ్బందుల్ని, విరోధాల్ని తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ Karkataka Rasi వారు చాలా సున్నిత మనస్కులు అవుతూ ఉంటారు. చిన్న విషయాన్ని కూడా ఎక్కువ ఆందోళన పడుతూ ఉంటారు. ఆ కారణం వల్ల ఈ సమయంలో వారికి విపరీతమైనటువంటి బెదిరింపులు, ఒత్తిడి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే దగ్గర వారి దగ్గర నుంచే ఏదో ఒక షరతో, ఏదో ఒక కండిషనో పెడుతూ ఉంటారు. ఇది కంపల్సరీగా చేయాలి, ఇది ఖచ్చితంగా కొనాలి, ఇది ఖచ్చితంగా పే చేయాలి అన్న ఒక డిమాండ్తో కూడుకున్నటువంటి కోరికలు మీకు మీ సభ్యులు కోరడం జరుగుతూ ఉంటుంది. మీరు అది చిన్న విషయమైనా దాన్ని చాలా పెద్దగా తీసుకొని ఊరికా మదన పడడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో ఎంత పెద్ద టార్గెట్ అయినా చివరి నిమిషంలో అయినా సరే మీరు దాన్ని కంప్లీట్ చేయగలిగే సమర్థత కలిగి ఉంటారంటే because మీకు పన్నెండో స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల, పైపెచ్చ గురువు వక్రగమనంలో ఉండడం వల్ల అటు పదకొండు పన్నెండు స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే మీరు ఎంత ధనాన్నైనా ఎవరో ఒకరు సహకరించడం, దాన్ని ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో అంటే వేస్ట్ ఏమి ఉండదు. పిల్లల యొక్క కోరికలు, వారి చదువులు, వారికి ఏదో కొని పెట్టడంలోనే ఉంటుంది తప్ప ఇది సెంటిమెంట్కి సంబంధించింది, ఆత్మాభిమానికి సంబంధించింది. కాబట్టి మీరేం వర్రీ పడకుండా ఎంత పెద్దదన్నా సకాలంలో పూర్తి చేస్తారు, కంగారు పడక్కర్లేదు. అయితే ఆరో స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు పరస్పరం శత్రుగ్రహాలు అవటం వల్ల చాలా వరకు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, మీకు కూడా వ్యక్తిగతంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో కానీ బంధువులతో కానీ, లేదంటే మీ తరపు స్త్రీ అయితే మీకు అత్తవారి తరపు బంధువులతో కానీ ఈ విధంగా కొన్ని అనుకోని విభేదాలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. మనం ప్రధానంగా చర్చించుకున్నప్పుడు చతుర్థాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అంటే మీ మదర్ని రిప్రజెంట్ చేస్తుంది, మీ సంతానాన్ని రిప్రజెంట్ చేసే శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల మరి తల్లిగారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి చిన్నవారంటే మీ కూతుళ్ళు, కోడళ్ళు, వాళ్ళతో కొన్ని విభేదాలు, అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ధనాధిపతి రవి ఆరో స్థానంలో ఉన్నాడు. ఇది మీకు చాలా వరకు విజయాన్ని తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఏ ప్రయత్నం చేసినా, ఒక వైద్యం చేయించుకున్నా, ఒక లోన్ కోసం వెళ్ళినా, ఒక సెటిల్మెంట్ కోసం వెళ్ళినా అది మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. అయితే అటువంటి Ravi పద్నాలుగో తారీఖున సప్తమ స్థానంలోకి రావడం జరుగుతుంది. అలాగే శుక్రుడు ఇదే పన్నెండో తారీఖున సప్తమ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా పద్నాలుగో తారీఖు నుంచి మీకు జీవిత భాగస్వామితో విభేదాలు అన్నవి స్టార్ట్ అవడం అవుతూ ఉంటాయి. కుదుర్చుకున్న ఒప్పందాలు క్యాన్సిల్ అవ్వడం కానీ పోస్ట్ పోన్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా కుజుడు ప్రస్తుతం ఆరో స్థానంలో ఉంటూ ఎంత గొప్ప పనైనా సులభంగా సాధించడం, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కుజుడు కూడా ఈ నెల పదిహేనో తారీఖున సప్తమ స్థానంలోకి రావడంతో అక్కడ రవి, కుజ, శుక్రగ్రహాలు జీవిత భాగస్వామితో విభేదాలు మరింత పెరుగుతాయి. పార్ట్నర్స్ నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఎవరో ఒకరు ఇడిపోయేంత ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మరి బుధుడు ఆరో స్థానంలో ఉండడం వలన ఈ కోర్టు సమస్యలు వాటి వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇంచుమించు బుధుడు కూడా ఈ వారం చివరిలో పదిహేడవ తారీఖున సప్తమ స్థానంలోకి చేరడం జరుగుతుంది. ఎప్పుడైతే సప్తమంలో నాలుగు స్థానాలు ఏర్పడ్డాయో కంప్లీట్గా అది స్త్రీలకైతే అనారోగ్యపరమైన సమస్యలు, మగవారికైతే భార్యతో విభేదాలు, వృత్తిపరమైన చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. బట్ అది కొంత జాగ్రత్తగా మీరు డీల్ చేయవలసి ఉంటుంది. యాజ్ టీజ్గా అష్టమంలో ఉన్నటువంటి రాహు మీరు ఎంత మంచి చేద్దాం అనుకున్నా ఎదుటి వాళ్ళు దాన్ని అర్థం చేసుకోలేకుండా ఏదో ఒక అపనింద చేయడం, ఏదో బురద జల్లే ప్రయత్నం చేయడం, లాస్ట్ ఇయర్ ఇలా జరిగింది, అంతకుముందు ఇలా చేశారు, ఇప్పుడు మళ్ళీ ఇలా చేశారు అన్నటువంటి కొంత విమర్శలు దగ్గర వారి నుంచి ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా కొన్ని అనుకోని పొరపాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొంత ఇబ్బందులు కూడా రావచ్చు. అందువల్ల ఏంటంటే కొన్ని బలహీనతలకి, కొన్ని వ్యసనాలకి కొంత దూరంగా ఉండవలసి ఉంటుంది. అంటే అటువంటి వ్యక్తులతో మీరు పరిచయం ఉన్నా, వాళ్ళతో మీరు పరిచయం పెంచుకున్నా వాళ్ళ వల్ల మీకు కొంత చెడ్డ పేరు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా పొరపాటు చేసి అది మీ మీదకు తోయడం జరిగే అవకాశం ఉంది. అమాయకంగా ఉన్నటువంటి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మనసులో ఉన్నది చెప్పలేకపోవడం వల్ల, మీ అభిప్రాయాన్ని మీ మనసులోనే దాచుకోవడం వల్ల చాలా వరకు బ్లేమ్స్ మీకు రావడం జరుగుతుంటుంది. ఈ విషయంలో కొంత గట్టిగానే మీరు వాదిస్తే ఏదన్నా సమస్య నుంచి ఈజీగా బయటపడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వే స్థానంలో ఉన్నటువంటి గురువు సర్వదా దైవశక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీకు అత్యవసర పరిస్థితుల్లో మనుషుల్ని నమ్ముకోవడం కన్నా ఏదో ఒక దైవాన్ని గట్టిగా ఆశ్రయించడం వల్ల మీరు మీ సమస్యల నుంచి సజావుగా సులభంగా బయటపడే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనకి ఎన్ని అర్హతలు ఉన్నా ఒక పెళ్లి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ పిల్లవాడికో అమ్మాయికో వివాహం జరగకపోవడం, అలాగే ఎంత గట్టిగా ఉద్యోగ ప్రయత్నం చేసిన ఉద్యోగం రావడానికి ప్రధాన కారణం మీ జాతకంతో పాటుగా మీరు నివసిస్తున్నటువంటి గృహం కూడా ఇది కారణం అవుతూ ఉంటుంది. సాధారణంగా ఉత్తరం వైపు సింహద్వారం కలిగినటువంటి వ్యక్తులు ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏ విధంగానైనా ఉత్తర భాగంలో ఇబ్బంది కలిగినప్పుడు తొందరగా వివాహాలు అన్నవి జరగకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఆ కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెల మధ్య కానీ విభేదాల కారణంగా వచ్చిన సంబంధాల్ని వదులుకోవడం లాంటిది కూడా జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఏమవుతాయంటే సరైనటువంటి అవకాశాలు రావు. వీళ్ళు ఏదో ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు, చిన్న ఉద్యోగంలో చేరరు. ఈ విధంగా కూడా అంటే ప్రధానంగా ఈ ఉత్తర ప్రభావం, ఉత్తర దిక్కు దోష ప్రభావం ఆర్థిక సమస్యల మీద, స్త్రీల మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అటువంటి ఉత్తర దిక్కు సమస్యలు ఉన్నవారు వెంకటేశ్వర స్వామిని బుధవారం రోజు అర్చించడం వల్ల, పూజించడం వల్ల ఇటువంటి వాస్తు దోషాలు సరయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఆగ్నేయప్రదంగా దోషం ఉన్నప్పుడు ఆ ఇంట్లో యజమానురాలికి, అంటే ఎవరైతే మెయిన్గా యజమానురాలు ఉంటుందో ఆమెకి స్త్రీ సంబంధించినటువంటి వ్యాధులు, గర్భకోశ వ్యాధులు లాంటివి రావడం వల్ల కొంతవరకు ఫిజికల్గా ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ ఇంటి యజమాని ఏదో ఒక బలహీనతకి, వ్యసనానికి లోనై భార్యాభర్తల మధ్య గ్యాప్ అది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆ యజమాని ఏదో ఒక బలహీనత వల్ల ధనాన్ని నష్టపోవడం, ఏదో ఒక హ్యాబిట్కి అలవాటు పడడం వల్ల కుటుంబ సభ్యులు చికాకు పడుతూ ఉంటారు. ఆ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవారి మీద డామినేట్ చేస్తూ ఉంటారు. అందువలన ఈ ఆగ్నేయ దోషం ఉన్నవాళ్ళు, అంటే ఆగ్నేయంలో అయినా ఉండకూడని ఉన్న ఇబ్బంది ఉన్నా అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉన్నవాళ్ళు అంటే ఆగ్నేయ భాగంలో, మీ యొక్క ఆగ్నేయ భాగంలో ఎప్పుడూ వెలిగే విధంగా ఒక ఎరుపు రంగు లైటు ట్వంటీ ఫోర్ వెలిగేలా పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆగ్నేయ ప్రభావ దోషం తొలగి కొంతవరకు ఆ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. ప్రధానంగా పడమర భాగం అన్నది చాలా వెరీ ఇంపార్టెంట్గా మనిషి యొక్క వా కుటుంబం యొక్క సేవింగ్స్ మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. పడమర ఏమాత్రం ఇబ్బంది పడినా మీరు ఎంత కష్టపడండి, ఎంత ధనం రానివ్వండి, ఆ వచ్చిన ధనం ఏమైందో తెలియకుండా ఈ పడమర భాగంలో ఉన్నటువంటి దోష ప్రభావం వల్ల డబ్బంతా కూడా నిప్పులో పోసిన విధంగా కాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ పడమర దిక్కు వాస్తు దోషం పోవాలంటే కంప్లీట్గా మీరు హనుమాన్ ఆంజనేయ స్వామిని పూజించవలసి ఉంటుంది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల మీ కుటుంబంలో సేవింగ్స్ అవి పెరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఎంత ట్రై అయినా కూడా డబ్బు అప్పు దొరకదు, లోను అది ఏదో మంచి ప్రాజెక్ట్ ఉంటుంది, ఆదాయపరంగా ఉంటుంది, దానికి తగ్గ సెక్యూరిటీ కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ బ్యాంకులు రిజెక్ట్ చేస్తుంటాయి, క్రెడిట్ స్కోర్ బాగాలేదనో, ఎప్పుడు ఏదో జరిగిందనో. ఈ వాయువ్య దోషం వల్ల ఇటువంటి బ్యాంకు లోన్స్ లభించవు. అలాగే చిన్న సమస్య కూడా పెద్ద జరుగుతూ ఉంటుంది. ఈ పెళ్ళిళ్ళు కూడా చాలా వరకు ప్రేమ వ్యవహారాల వల్ల, ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల పెళ్ళిళ్ళు కూడా వాయిదా పడుతుంటాయి. ఈ వాయువు దోషం ఉన్నవాళ్ళు సోమవారం రోజు చంద్రుడికి సంబంధించిన పరిహారం చేసుకుంటే, అంటే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల కానీ, పంచదారతో శివుడికి సోమవారం రోజు అభిషేకం చేయడం వల్ల రుణం తొందరగా లభించే అవకాశం ఉంది. అంటే రుణం లభించడం కూడా ఒక అదృష్టమే. ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద పనులు ఈ సమయానికి ధనం లేక ఆగిపోతూ ఉంటాయి. సంపాదన ఉంటుంది, షూరిటీ కూడా ఉంటుంది. బట్ ఏదైనా గృహంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి దాన్ని పడగొట్టడమే కాకుండా ఈ కొద్దిపాటి టెంపరీ పరిహారాలతో మీ వాస్తు దోషాలను కూడా సరి చేసుకోవచ్చు. అవి ఎంతవరకు టెంపరీగానే పనిచేస్తాయి. పర్మనెంట్ వాస్తు దోషాలు ఉన్నప్పుడు మాత్రం దాన్ని రిమూవ్ చేసుకుంటేనే పని జరుగుతుంది తప్ప ఊరికే పరిహారం కొన్నాళ్ళకి పనిచేయదు. ప్రధానంగా టాయిలెట్లు ఉత్తర భాగంలో కానీ తూర్పు భాగంలో ఉన్నప్పుడు ఆ కుటుంబం నెమ్మది నెమ్మదిగా ఆర్థిక బలహీనతకి ఏ పతనం అవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఏమైనా ఉన్నప్పుడు కంప్లీట్గా రిమూవ్ చేయవలసి ఉంటుంది. కొన్నాటికి చిన్న చిన్న పరిహారాలతో సరి చేసుకోవచ్చు. ఏదన్నా మన పని బట్టి ఫలితం ఉండడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.